రెండు వేల ఇరవై నాలుగుతో పోల్చితే రెండు వేల ఇరవై ఐదులో సినిమా రంగానికి చెందిన వారికి పద్మ అవార్డులు ఎక్కువగానే వచ్చాయి. పూర్తి స్థాయిలో సినిమా రంగానికి చెందినవారు కాకపోయినా ఈ రంగంలోని ఏదో ఒక శాఖతో అనుబంధం ఉన్నవారే వీరంతా. గత ఏడాది చిరంజీవి, వైజయంతి మాలాబాలికి పద్మవిభూషణ్ వచ్చింది. ఈ ఏడాది పద్మవిభూషణ్ పురస్కారం ముగ్గురికి దక్కింది. వారిలో లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం ఒకరు. ప్రముఖ సంగీత విద్వాంసులైన ఎల్ సుబ్రహ్మణ్యం పలు చిత్రాలకు సంగీతాన్ని అందించారు. ప్రముఖ రచయిత స్వర్గీయ ఎంటి వాసుదేవ నాయర్కు పద్మవిభూషణ్ వచ్చింది. ఎనిమిది చిత్రాలను డైరెక్ట్ చేసిన ఆయన దాదాపు యాభై సినిమాలకు స్క్రీన్ ప్లే అందించారు. జ్ఞానపీఠ అవార్డుని పొందారు. ప్రముఖ తెలుగు రచయిత శ్రీరమణ రాసిన మిథునం కథతో మలయాళంలో ఒరు చిరుపుంజరి మూవీని వాసుదేవన్ తెరకెక్కించారు. ఇక ప్రముఖ బెంగాలీ గాయని శారదా సిన్హా హిందీలో పలు చిత్రాలలో పాటలు పాడారు. గత ఏడాది ఐదుగురికి పద్మభూషణ్ రాగా ఈ ఏడాది సినిమా రంగానికి చెందిన ఆరుగురికి ఈ పురస్కారం లభించింది. ప్రముఖ నటుడు, శాసనసభ్యుడు నందమూరి బాలకృష్ణకు, ప్రముఖ నటుడు, మాజీ మంత్రి అనంతనాగుకు, ప్రముఖ తమిళ నటుడు అజిత్కు పద్మభూషణ్ లభించాయి. అలానే ప్రముఖ నటి, నృత్యకారిణి శోభనకు పద్మభూషణ్ పురస్కారం దక్కింది. హిందీ చిత్రాల దర్శకుడు శేఖర్ కపూర్తో పాటు గజల్ గాయకుడు, పలు చిత్రాలలో పాటలు పాడిన పంకజ్ ఉధాస్కు ఈ పురస్కారం లభించింది. గత ఏడాది సినీ రంగానికి చెందిన ఒక్కరికే పద్మశ్రీ రాగా ఈ ఏడాది ఏకంగా ఆరుగురికి పద్మశ్రీ పురస్కారాలు లభించాయి. తెలుగుతో సహా పలు భారతీయ భాషా చిత్రాలలో పాటలు పాడిన అరిజిత్ సింగ్, మరాఠా, హిందీ చిత్రాల నటుడు అశోక్ షరాఫ్, కర్ణాటకకు చెందిన ప్రముఖ స్టంట్ కొరియోగ్రాఫర్ హస్సన్ రఘుకు పద్మశ్రీ పురస్కారాలు దక్కాయి. అలానే ప్రముఖ నేపథ్య గాయని జస్పిందర్ నరూలాకు, ప్రముఖ సరూద్ వాద్యకారుడు తేజేంద్ర నారాయణకు పద్మశ్రీ పురస్కారం లభించింది. తేజేంద్ర బెంగాలీ చిత్రాలకు సంగీతం సమకూర్చారు. ఇక రవిశంకర్ మేనల్లుడు ఉదయ్ శంకర్ కుమార్తె, నర్తకి, నటి మమతా శంకర్కు పద్మశ్రీ పురస్కారం లభించింది. పలు హిందీ చిత్రాలలో కీలక పాత్రలు పోషించిన మమతా శంకర్ తెలుగులోనూ మృణాల్ సేన్ దర్శకత్వం వహించిన ఒక ఊరి కథలో నాయికగా నటించారు. ఈ సినిమాకు ప్రముఖ రచయిత యండమూరి వీరేంద్రనాథ్ మాటలు రాయటం విశేషం.